నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ సుచిత చెల్ల గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
మ్యామ్, వింటర్ వచ్చింది అనగానే దగ్గులు జలుబులు కామన్. కొంతమందికి చాలా తొందరగా ఈ దగ్గు జలుబు అనేది అటాక్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. సో ఎందుకు ఇంత తొందరగా అటాక్ అవుతుంది, అలాగే దీన్ని మనం ఎలా తగ్గించుకోవాలి అంటారు? ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి?
ఎవరికైతే ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుందో వాళ్ళకి ఫ్రీక్వెంట్గా కాఫ్ కోల్డ్ అనేది మనం చూస్తూ ఉంటాం. వింటర్లో ఎందుకంటే టెంపరేచర్ అనేది బాగా డౌన్ అయిపోతూ ఉంటుంది కాబట్టి చలికి ఎక్స్పోజ్ అవ్వడం, చల్ల గాలులకి మనం ఎక్స్పోజ్ అవుతూ ఉండడం వల్ల మనకి ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అయినటువంటి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అయితే సోర్ త్రోట్ అంటే గొంతు అనేది మింగనీయలేకపోవడము, అండ్ నోస్ అంతా బ్లాక్ అవ్వడము, నోస్ స్మెల్ తెలియకపోవడం ఇలాంటివి ఉంటాయి. లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అయితే దగ్గు రావడము అండ్ ఆయాసం లాగా శ్వాస తీసుకోలేకపోవడం ఇవి మనం చూస్తూ ఉంటాం. సో ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్లో కూడా మనం ఇమ్యూనిటీని మంచిగా బిల్డ్ చేసే అటువంటి కొన్ని రకాలైనటువంటి ఆహారాలు కావచ్చు లేదా మెడిసిన్స్ కావచ్చు.
అవును,
సో మనం ఇస్తూ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ ఫ్రీక్వెన్సీ అనేది రాకుండా ఉంటుంది.
ఉంటుంది.
అంటే కొంతమంది పిల్లలు మన దగ్గర కూడా వచ్చి అడుగుతుంటారు, పిల్లల తల్లిదండ్రులు, మా బాబు అసలు కొంచెం చల్లగా అవగానే తుమ్ముతూ ఉంటాడండి, ఒక్క ఐస్ క్రీమ్ తిన్నా కూడా జలుబు అనేది వస్తూ ఉంటుందని.
అవును, కొంతమందికి మార్నింగ్ కంటిన్యూస్గా తుమ్ములు వస్తూనే ఉంటాయి, లేవగానే వస్తాయి.
లేవగానే కొంతమందికి కంటిన్యూస్గా తుమ్ములు వస్తూ ఉంటాయి.
అవును
అండ్ కొంతమంది ఏంటంటే జస్ట్ చల్ల వాటర్ ఇట్లా ముట్టుకున్నా కూడా వాళ్ళకి కంటిన్యూస్గా తుమ్ములు వస్తూనే ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ కూడా ఏంటి అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల మనకి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటిలో కూడా మనం ఇమ్యూనిటీని స్ట్రాంగ్గా చేయడానికి ఆయుర్వేదిక్లో the best అంటే హరిద్రాఖండ్ అంటాం. సో ఇది అన్ని కంపెనీస్ ప్రిపేర్ చేస్తాయి. ఆయుర్వేదిక్లో కొంచెం మంచి పేరున్న కంపెనీస్ లైక్ కొట్టకల్ కావచ్చు అండ్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇది ప్రిపేర్ చేస్తాయి. దీంట్లో మెయిన్గా ఉంది ఏంటంటే పసుపు. సో పసుపుతో పాటు మనకి కొన్ని రకాలైనటువంటి మెడిసిన్స్ మనం దాంట్లో కలుపుతాము. బట్ మెయిన్గా డామినెంట్గా ఉండేది మాత్రం పసుపు. సో దాన్ని మనము రెగ్యులర్గా తీసుకుంటూ ఉండడం వల్ల వీళ్ళకి ఇమ్యూనిటీని మంచిగా బిల్డ్ చేయొచ్చు. అదైతే మెడిసిన్ పరంగా. అదే ఫుడ్లో చూసుకున్నాం అనుకోండి నార్మల్గా, సో ఉసిరి అనేది చాలా బాగా ఇమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. అయితే కొంతమంది చాలామంది కూడా చెప్తూ ఉంటారు, మేడం మీరు ఉసిరి తినమంటారు కానీ ఉసిరి తింటే మాకు యాసిడిటీ లాగా అనిపించడం, లేకపోతే జలుబులాగా అనిపించడం, అండ్ ఇంకా రివర్స్ ఇంకా ప్రాబ్లం ఎక్కువైనట్టు అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ నవంబర్ డిసెంబర్లో ఎక్కువ మనకి ఉసిరి దొరుకుతాయి.
అవును.
బట్ తర్వాత కూడా కొన్ని నార్మల్గా సూపర్ మార్కెట్లో మనం వెతికితే ఉసిరి దొరుకుతుంది. సో ఆ ఉసిరి తెచ్చుకొని పాలు ఉంటాయి కదా నార్మల్గా, పాల మీద జస్ట్ మనము హోల్స్ ఉన్నటువంటి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఉసిరికాయలు పెట్టాలి. ఈ స్టీమ్తో అది ఉడకాలన్నమాట. సో స్టీమ్తో ఆ ఉసిరి అనేది మెత్తపడాలి. వాటిని మళ్ళీ మనం దాని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి ఆరపెట్టుకొని ఆ పౌడర్ని రెగ్యులర్గా తేనెతో తీసుకుంటూ ఉన్నట్టయితే ఉసిరి వల్ల వచ్చే ఆ చిన్నపాటి డ్రైనెస్ అండ్ సోర్నెస్ అనేది పోయి చాలా మంచిగా మనకి రసాయనం లాగా పనిచేస్తుంది. రసాయనం అంటే ఏంటి అంటే బాడీని చాలా స్ట్రాంగ్గా చేస్తుంది అనమాట. సో అలా మనం ఉసిరిని తీసుకుంటూ ఉన్నట్టయితే మనకి మంచి ఇమ్యూనిటీ ఉంటుంది. ఇంక ఇదంతా ఎందుకు అని అనుకుంటే ఆయుర్వేదిక్లో చవన్ప్రాష్ అని అలా ఉసిరిని ఉడికిచ్చే మనం ప్రిపేర్ చేస్తాము. సో ఆ చవన్ప్రాష్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నా కూడా మనకి ఇమ్యూనిటీ అనేది చాలా బాగా బిల్డ్ అవుతుంది. కాకపోతే అది మంచిగా ప్రిపేర్ చేసిందై ఉండాలి. అంటే దాంట్లో ఎక్కువ షుగర్ వేసేసి బెల్లం వేసి డిఫరెంట్గా ప్రిపేర్ చేసిన దాంట్లో మనకి ఆ ఎఫెక్ట్ రాదు. బట్ కరెక్ట్గా మనం ఉసిరిని మంచిగా ఉడికిచ్చేసి దాంతో మనం ప్రిపేర్ చేసినటువంటి చవన్ప్రాష్ అయితే మంచి ఇమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. కొంతమంది డాక్టర్స్ అది తయారు చేస్తున్నారు. సో అక్కడ మనం తీసుకొని వాడుకున్నట్టయితే ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం అయినా కూడా చాలా వరకు అవి ప్రివెంట్ చేస్తాయి.
సో ఇంట్లో ఏదైనా చిట్కాలు ఫాలో అవ్వడానికి ఏదైనా ఉంటాయా? అంటే హాస్పిటల్ వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే హోమ్ రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి.
ఈ రోజుల్లో అసలు ఇప్పుడు ఇంతకుముందు అయితే జస్ట్ ఏం ట్యాబ్లెట్ ఉందని చూసేవాళ్ళు, బట్ ఈ కరోనా తర్వాత అండ్ ఇప్పుడు చాలామంది కూడా చిట్కాలేంటి, వంటింటి చిట్కాలేంటి, ఇంట్లోనే ఏం చేసుకోవాలన్న దాని మీద ఫోకస్ చేస్తున్నారు. సో it is right, అంటే గుడ్ మూవ్. ఎప్పుడైనా కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కొంత మనము ఇంట్లో చేసుకోవాలి అన్న ఆలోచన అనేది చాలా మంచిది. సో అలాంటి వాటిల్లో అంటే అందరికీ ఐడియా ఉంటుందో లేదో కానీ ఈ వాస ఆకు అంటాం, అడ్డసరం ఆకు అంటాము. అది కాఫ్ కోల్డ్లో చాలా ఎక్సలెంట్, ఇంకా రామబాణం లాగా. అది మనకి ఒక్కటి ఉంది అంటే మనకి దగ్గు జలుబుల్లో అసలు మనం భయపడాల్సిన అవసరం ఉండదు. నర్సరీస్కి వెళ్ళి అడిగితే ఇస్తారు. అది ఈజీగా మనం ఇంట్లో పెంచుకుంటే జస్ట్ మందార చెట్టు పెంచుకున్నట్టుగానే పెంచుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు దగ్గు జలుబు అలా అనిపించినా లేదా వస్తుంది అని డౌట్ ఉన్నా కూడా ఆ ఒక్క ఆకు తెచ్చేసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని దాంట్లో కొంచెం శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు వేసి మరిగించుకోవాలి. ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఉట్టి ఆకు కన్నా దాంట్లో ఇంకా మనం ఈ శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు యాడ్ చేసి మరిగించుకుంటే ఇంకా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంటే అప్పటికప్పుడు వచ్చినటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ అయినా కూడా, లేదా ఇప్పుడు అసలే చాలా రకాలుగా మారిపోతూ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి కరోనా అంటారు, ఒక్కొక్కసారి అది ఇన్ఫ్లుయెంజా, స్వైన్ ఫ్లూ, అట్లా డిఫరెంట్ నేమ్స్తో డిఫరెంట్గా మారిపోతుంటాయి. సో ఎలాంటి దాంట్లో అయినా మనకి బ్రాడ్ స్పెక్ట్రమ్గా కొంత ఇమ్యూనిటీని మనకి బిల్డ్ చేయడానికి ఇలాంటివి మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అండ్ ఇవి తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. సో దీంట్లో మనం చేయాల్సింది ఏంటి అంటే శొంఠి ఒక చిన్నగా జస్ట్ ఒక ఇంచ్ అంటాం కదా, మన చేతి కనుపు ఉన్నంత శొంఠి, అండ్ పిప్పళ్ళు ఒక 5, మిరియాలు ఒక 5, ఇవి ఒక మన పెద్ద అడల్ట్ వాళ్ళకి అవి తీసి కచ్చిపెచ్చగా దంచేసి ఒక 4 కప్స్ 1 కప్ అయ్యేదాకా మరగపెట్టుకోవాలి. సో దీన్ని పొద్దున ఒక హాఫ్, సాయంత్రం ఒక హాఫ్, 20-20 ml తీసుకోవాలి, 25 to 20 to 25 ml. So ఇలా తీసుకున్నట్టయితే అది ఇమ్యూనిటీకి బాగా పనిచేస్తుంది. ఒకవేళ కాఫ్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఇది ఒకటే సరిపోదు, కనీసం 3-4 టైప్స్ ఆఫ్ కషాయాలు మనం ఇంట్లో చేసుకొని తాగాలి. అంటే ఎవ్రీ 2-3 అవర్స్కి ఒకసారి, ఎవ్రీ 2-3 అవర్స్కి ఒకసారి ఏదో ఒక కషాయం తాగుతూ ఉండాలి. సో అలా తాగడానికి ఇంకొకటి వచ్చేసి తులసి. సో మనకి ఎప్పటి నుండో తెలుసు తులసి అనేది కాఫ్ మీద పనిచేస్తుంది అని.
అవును. అవును.
సో దాన్ని ఎలా తీసుకోవాలి అని అంటే మామూలుగా అయితే తులసి ఆకు రసము తేనె కలిపి డైరెక్ట్గా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
దాన్ని మనం కషాయంలాగా మరగబెట్టి తీసుకోవాలి అని అనుకుంటే ఒక 30 తులసి ఆకులు, ఒక చిన్న అల్లం ముక్క, సేమ్ ఇంత ముందులానే ఒక 2 కనుపులు ఉండే అల్లం ముక్క, ఒక 10 మిరియాలు వేసేసి బాగా కచ్చిపెచ్చ దంచేసి దాన్ని ఒక 2 కప్స్ 1 కప్ అయ్యేదాకా లేదా ఒక పెద్ద గ్లాస్ హాఫ్ గ్లాస్ అయ్యేదాకా మరిగిచ్చేసుకొని దాంట్లో కొంచెం పటిక బెల్లం యాడ్ చేసుకోవాలి, ఘాటుగా ఉంటుంది కాబట్టి యాడ్ చేసుకొని అది తాగాలి.
హాఫ్
ఎవ్రీ 3 అవర్స్కి ఒకసారో 4 అవర్స్కి ఒకసారో సివియారిటీ ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు, లేదా సివియారిటీ అంత ఎక్కువ లేదు అని అనుకుంటే 1 టైం తీసుకోవచ్చు. మార్నింగ్ వాసా కషాయం తీసుకున్నారు, 11-12కి దీన్ని తీసుకున్నారు, మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి అట్లా ఉన్నప్పుడు నార్మల్గా జీలకర్ర అంటాం కదా, సో జీలకర్రలో కూడా మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి.
తీసుకుంటారు. ఉంటాయి.
సో దాన్ని ఒక స్పూన్ జీలకర్ర వేసేసి 2 కప్స్ 1 కప్ అయ్యేదాకా మరగబెట్టుకుని తాగాలి. ఇలా ఎవ్రీ 3 to 4 అవర్స్కి ఒకసారి ఏదో ఒక కషాయము ఒక 3 to 4 అవర్స్కి ఒకసారి 20 to 25 ml మనం తీసుకుంటూ ఉన్నట్టయితే మనకి ఇమ్యూనిటీ అనేది బాగా ఉంటుంది.
ఎస్.
అండ్ ఫుడ్ కూడా ఆ టైమ్స్లో కొంచెం వేడి వేడిగా సూప్స్ లాంటివి వెజిటేబుల్ సూప్స్ కావచ్చు, లేదా జావల్ లాంటివి లైక్ జొన్న జావా, కొర్రల జావా, అలా వేడి జావా లైట్గా అరిగేది.
తీసుకుంటే అవును. ఏది తీసుకున్నా వేడిగా. అవును.
ఆ టైంలో పెరగన్నం తినడము, లేకపోతే హెవీగా పప్పు అన్నీ వేసుకొని పాపడాలు అట్లా ఫుల్ మీల్స్ లాగా కాకుండా తొందరగా అరిగిపోవాలి.
ఇంకా ఎక్కువ అయ్యింది.
మనం తినేది కూడా ఒక 2-3 అవర్స్లో అరిగిపోవాలి.
అవును.
అలా ఒక 2-3 డేస్ మెయింటైన్ చేసినట్టు అయితే సివియర్గా ఉన్నటువంటి కాఫ్ కోల్డ్స్, ఫీవర్స్ కూడా చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి.